ఆదోన్లో ఆదోన్ నియోజకవర్గంలో మున్సిపాలిటీ కానీ మండలంలో కానీ రెవెన్యూ వ్యవస్థ ఉందో లేదో కనపడం లేదు మాకు. ఎందుకంటే రోజు కర్ణాటక బాట దాటి దిన ఐదు లారీ పది లారీ వరకు లారీ పోతున్నావు, బియ్యం పోతున్నావు, ఎక్కడి నుంచి పోతున్నావు, వెళ్ళి ప్రజలకు వేస్తున్నారా లేదా, సిఎల్డి ఏం చేస్తున్నారో అర్థం కావలేదు. నిన్న మొన్న ఆదోన్లో ఎన్నో వాడపతి అమరావతి నగర్లో నాకు రెండు నెలల నుంచి బియ్యం వేయలేదని కొట్లాడుతున్నారు. మరి ఈ అధికారుల నిరక్షణ వల్ల ఎందుకు ఇట్లా జరుగుతున్నది? అధికారులు దీని మీద చాలా జాగ్రత్త తీసుకోవాలా. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో ఇబ్బంది ఉంటే కూడా పేద పేదలకు కడుపు కొట్టకూడదని ఫ్రీ బియ్యం ఇస్తున్నారు. ఆ బియ్యం పోయి మీ కర్ణాటక అమ్ముకుంటే ఇంకెక్కడి నుంచి ప్రభుత్వం బతుకుతుంది, ప్రజలు ఆడ ఉంటారు? మీరు ఆలోచించండి అధికారులు. మీకు ఎంత వ్యవస్థ పెట్టి ఒకటే తారీఖు జీతం ఇస్తున్నారు మీకు. ఈ ఈ పరిస్థితిలో ప్రభుత్వ కష్టకాలంలో ఉంది ఉంటే కూడా ప్రభుత్వం మీకు నెల నెల జీతం ఇస్తే కూడా మీరు అధికారులు ఎక్కడ ఏం చేస్తున్నారు? మీరు గేరు గేరుకి పోతే బియ్యం వ్యాపారం అయిపోయింది. ఈ వ్యాపారం ఎక్కడి నుంచి వస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? మీరు ఎక్కడి నుంచి గోల్డెన్ నుంచే నిన్న సాయంకాలం గోడ నుంచి రెండు లారీ పోయినాం కర్ణాటక. అసలు అసలు అధికారులు ఉన్నారా లేదా? మీరు ప్రజలు ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారు బియ్యం కోసం జనము. మీరు ఇంతవరకు మీరు దాని మీద చర్య లేకుండా బార్డర్లో రోజు నా నేను వస్తుంటే నాలుగు లారీలు ఎదురు ఎదురుతాను నాకు బియ్యం లారీలు. ఎక్కడి నుండి వస్తే ఎవరు ఇస్తున్నారు బియ్యం? ఇవి మన రాష్ట్రం నుంచి కర్ణాటక దాటిపోతుంది, కర్ణాటక పోతామంటే ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు బియ్యం? ఇది డీలర్ నెగలేట, అధికారులు నెగలేట, ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ మీద చర్య తీసుకోవాలని సబ్ కలెక్టర్కి మేము ఈరోజు గ్రీన్ హిల్స్లో మెమోరాండం ఇచ్చడం జరిగింది. రాబో రోజులు ఇట్లా వస్తే ఎందుకంటే అధికార పార్టీ మాది, మా సీఎం చంద్ర రాత్రిపూట కష్టపడుతున్నారు ఈ రాష్ట్రం కోసం, నిద్ర లేకుండా కష్టపడుతున్నారు. ఇచ్చిన హామీలు కానీ ప్రభుత్వ పరంగా ఆర్థికంగా ఇబ్బంది ఉంటే కూడా ఎక్కడ భయపడకుండా ఆయన చేస్తుంటే మీరేం చేస్తున్నారు? మీ మీరు చర్య తీసుకోవాలి. ఇది ప్రూఫ్ చేసి రేపు అధికారులు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ డిప్యూటీ తహసీల్దార్ కానీ దీని మీద ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నా. నా పేరు మానవి దేవేంద్రప్ప, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్.